నెల్లూరుని ఒక మోడల్ సిటీగా చేస్తా, నాకున్న అనుభవంతో నాకు స్పెషల్ ఫండ్ ఇవ్వమంటే ఆయన అడిగింది తరుగుతూ ఏది కాదల్లా, ఒక్కటంటే ఒకటి కూడా కాదల్లా. దోమల్ని నగరం చేయాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒకటే మార్గం. ఈ మందులు కొట్టడం, క్లీన్ చేయటం కాదు. ఎందుకంటే ప్రతి బాత్రూమ్ నుంచి, టాయిలెట్స్ నుంచి, కిచెన్ నుంచి వచ్చే వాటర్ అంతా ఈరోజు సైడ్ కెనాల్స్లో పడుతున్నాయి. ఆ పక్క ఆ పక్క కెనాల్స్లో అక్కడ మురుగు జారుతుంది, దోమలు పెరిగిపోతున్నాయి. ఆ కెనాల్స్లో రెండింటిలో నీళ్లు లేకుండా ఉంటే దోమలు రావు. అందుకనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెల్లూరు మొత్తానికి ఎంత కావాలంటే ఐదు వందల యాభై కోట్ల ప్రాజెక్ట్ అన్నారు అధికారులు. వెంటనే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగారు, వెంటనే ఆయన యాక్సెప్ట్ చేశారు, ఏం ఆలోచించకుండా యాక్సెప్ట్ చేశారు. దాంతో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది మొత్తం నెల్లూరు సిటీ మొత్తం, నెల్లూరు నగరం మొత్తం యాభై నాలుగు డివిజన్లో అండర్ గ్రౌండ్ లైన్స్ వేసేసి ఉన్నాయి. మిగిలిపోయిన పని చిన్న పని, ప్రతి ఇంటి నుంచి మీ ఇంటి నుంచి వచ్చే నీళ్లు, బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కిచెన్ నుంచి వచ్చే నీళ్ళు కనెక్షన్స్ అండర్ గ్రౌండ్కి ఇవ్వటమే, అది మున్సిపల్ శాఖ పని. ఆ ఒక్క పని చేస్తే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ పక్క ఈ పక్క వాటిలో చుక్క నీరు ఉండదు, మొత్తం నీళ్లు భూమి లోపల ఎక్కడికో వెళ్ళిపోతుంది. కానీ దాన్ని వదిలేశారు. ఎందుకంటే ఆ పని పూర్తయితే నెల్లూరులో దోమలు లేని నెల్లూరు నగరం అవుతుంది, అది తెలుగుదేశం పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని పక్కన పెట్టారు. అది నిజంగా దారుణం. ఐదు వందల యాభై కోట్లతో మేజర్ ఖర్చు పెట్టాము. ఎందుకంటే విదేశాల్లో నేను స్టడీ చేశా, అక్కడ దోమలు ఉండవు. ఎందుకు ఉండవు అనే దాన్ని వాటితో స్టడీ చేసి ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చా. రెండోది డ్రింకింగ్ వాటర్, పక్కన పెన్నా నది ఉంది, పెన్నా నది నుంచి నీళ్లు తీసుకుంటున్నాం. కానీ ఎండాకాలం వాటర్ కిందకు పోతుంది, వాటర్ డ్రా చేస్తే మురికి వాటర్ వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు వేసిండే పైపులు ముప్పై ముప్పై సంవత్సరాల క్రితమే, అవన్నీ తుమ్ము పట్టిపోయినాయి. స్వచ్ఛమైన నీరు ఇవ్వాలంటే ఏం చేయాలని అధికారులు అడిగా. అధికారులు ఒకటే చెప్పారు, సంగం బ్యారేజీలో ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి, మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు ఉంటుంది. అక్కడి నుంచి తీసుకొస్తే నెల్లూరు సిటీ ప్రజలకి మంచి నీరు ఇవ్వచ్చు అంటే ఎంతని ప్రాజెక్ట్ ఏమంటే ఐదు వందల యాభై కోట్లు అన్నారు. అది ముఖ్యమంత్రి గారు అడిగాను ఆ రోజు, వెంటనే ఆయన శాంక్షన్ చేశారు. ఈ రెండు ప్రాజెక్టులు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది. నేనున్నప్పుడే నెల్లూరులో మూడు వార్డులకి ఆ వాటర్ కనెక్షన్ ఇచ్చాము. మిగతా వాళ్ళు చేయలే చేయలే వదిలేశారు. సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్లు మనకు మూడు వందల అరవై ఐదు రోజులు ఫుల్గా వాటర్ ఉంటుంది. ఒకరోజు చంద్రబాబు నాయుడు కూర్చొని చిట్ చాట్ చేస్తూ ఉంటే ఆయన అన్నాడు, నారాయణ నువ్వు క్యాబినెట్లోకి వస్తావని.
నేను ఫస్ట్ నాకు అంత ఆలోచన లేదు సార్ అన్న. కాదు కాదు, నీలాంటి విద్యావంతులు రావాలా కాబట్టి నువ్వు రా అని చెప్పి చెప్పడం. ఒక్క నిమిషం ఆలోచించా. ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఎంతో చేశాం, అయితే కేవలం ఎడ్యుకేషన్ ఫీల్డే. అదే మంత్రి అయితే అనేక యాంగిల్స్లో అనేక రకాల ప్రజలకు సేవ చేయొచ్చని ఆలోచించి వెంటనే వేస్తాను. నాకు అతి ముఖ్య శాఖలు ఇచ్చారు. మున్సిపల్ శాఖ, అమరావతి రాజధాని, పేదలకు కట్టే ఇళ్ళు, అన్నా క్యాంటీన్స్, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, ఇలాంటి శాఖలు ఇచ్చారు. అనేక దేశ విదేశాలు తిరిగా. నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు అడిగా, సార్ పుట్టి పెరిగింది నెల్లూరు, నేను మున్సిపల్ మంత్రిని.